Friends, welcome to my channel. మురళీని arrest చేయించిన అరవింద. పుట్టిన బిడ్డ చనిపోవడంతో కుమిలిపోతున్న అరవింద నిజంగానే అరవింద మురళి నిజస్వరూపం తెలుసుకొని మురళీని అరెస్టు చేయించిందా? అరవింద్కు పుట్టిన బిడ్డ ఎందుకు చనిపోయింది, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తానికి మురళి అయితే మళ్ళీ ఇంటికి తిరిగి వస్తాడు. ఇంటికి తిరిగి వచ్చిన మురళిని చూసి అరవింద్ అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. విక్కీ అయితే ఎందుకు వచ్చావురా అని చెప్పి మురళిని కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు. అరవింద్ అయితే ఆయన మీ బావరా అలా మాట్లాడుతున్నావేంటి అని అరవింద అంటూ ఉంటుంది. వీడు బావ కాదక్క, వీడొక దుర్మార్గుడు, ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే వెధవ అని అంటూ విక్కీ అయితే మురళి కాలర్ పట్టుకొని అరవింద ముందు నిజాన్ని బయట పెడతాడు. మీ బావ ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నాడనడానికి సాక్ష్యం ఏంట్రా అని అడుగుతూ ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడే ఇక పద్మావతి నేనే నేనే సాక్ష్యం వదినా అని షాకిస్తుంది అరవింద్కి. మురళి కూడా తన నిజస్వరూపం అరవింద్కి తెలిసిపోతుందని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే పద్మావతి అయితే పెళ్లి కాలేదని, మంచివాడినని, అనాథనని, పేదవాడినని చెప్పి మా కుటుంబంలో అందరినీ నమ్మించి నాకు తనకి నిశ్చితార్థం జరిగేలా చేసుకున్నాడు. ఆ తర్వాత తను నీ భర్త అని తెలిసాక వాడికి వార్నింగ్ ఇస్తే ఈ కుటుంబాన్ని నా కుటుంబాన్ని కూడా చంపేస్తానని బెదిరించాడు. ఒకవేళ నేనింత నీచుడని అరవింద్కి తెలిస్తే అరవింద చచ్చిపోతుంది అని అంటూ మమ్మల్ని ఇప్పటి వరకు బెదిరించాడు. నన్ను నా భర్తని మా ఇద్దరి మధ్య అనుమానం కలిగించి విడదీశాడు. ఇప్పటి వరకు మా ఇద్దరి మధ్య ఎటువంటి ప్రేమ లేకుండా చేశాడు అని పద్మావతి నిజమంతా బయట పెడుతుంది. లేదు ఇది అబద్ధం అని అంటూ ఉంటే అరవింద చూసావా ఎంత నింద వేస్తున్నారో రాణమ్మ నా మీద, వాళ్ళు నన్ను ఇంట్లో నుంచి గెంటేయాలని విక్కీ పద్మావతి ఇద్దరూ కలిపి ఆడుతున్న డ్రామా అది. ఒకవేళ నేను ఇంట్లోనే ఉంటే నీకు చెందవలసిన ఆస్తి మొత్తం కూడా వాళ్లే కొట్టేయాలని, ఒకవేళ నీతో కలిసి ఉంటే మళ్ళీ ఆస్తి మనిద్దరికీ దక్కుతుందని వాళ్ళు ఈ ప్లాన్ చేశారు. నన్ను ఇంట్లో నుంచి గంటేస్తే జీవితాంతం నువ్వు పుట్టింట్లోనే ఉంటే ఆస్తి మొత్తం వాళ్ళకే దక్కుతుందని అనుకుంటున్నారు అంటూ మురళి అయితే మళ్ళీ విక్కీ మీద నింద వేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆర్య అయితే మురళి చంప పగలగొడతాడు. ఇక ఎన్నిసార్లు ఎన్ని అబద్ధాలు ఆడతావో అక్క, వీడు ఎంత నీచుడో తెలుసా, పద్మావతిని ఇప్పటికీ కూడా తను కోరుకుంటున్నాడు. పద్మావతి తనకి లొంగలేదని నిన్ను చంపేస్తానని, లేకపోతే దివ్యని వీడియోలు తీసి దివ్య వీడియోలు బయట పెడతానని అసలు ఎంతకి తెగిస్తున్నాడో వీడు, అంత దుర్మార్గుడు అని ఆర్య కూడా చెప్తాడు. అప్పుడే ఇక అరవింద్ అయితే మురళి చెంప పగలగొడుతుంది. ఒకళ్ళు చెప్పారంటే అది నిన్ను మోసం చేయడానికి అనుకోవచ్చు, నా వాళ్ళు ఎప్పుడూ కూడా నా క్షేమాన్ని కోరుకుంటారు తప్ప ఎప్పుడు నా ఆస్తిని కానీ నన్ను నాశనం చేయాలని కోరుకోరు. ముఖ్యంగా నా తమ్ముడు విక్కీ ఇన్ని రోజులు నిన్ను భరించాడంటే నా గురించే. ఇక మా వాళ్ళకి నీ కష్టాలు లేకుండా చేస్తాను అని వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తుంది అరవింద. మురళి అయితే అరవింద కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడతాడు. అరవింద, ఈ ఈసారి నుంచి నేనే తప్పు చేయను, పూర్తిగా మారిపోయాను అని కాళ్ళు పట్టుకుంటాడు. అప్పుడే అరవింద్ అయితే మురళి చెంప పగలగొట్టి, ఇన్ని రోజులు నన్ను ఎంత మోసం చేశావు, నన్ను వంక పెట్టుకొని మా వాళ్ళని ఎన్ని చిత్రహింసలు పెట్టావో, అంతకంతా జైల్లో ఉండి నువ్వు అనుభవిస్తావో అని పోలీసులు రావడంతో పోలీసుల చేత అరెస్టు చేయిస్తుంది మురళిని. అప్పుడే ఇక మురళి అయితే, రే విక్కీ, ఏ అక్కనైతే చూసి నువ్వు నన్ను అరెస్టు చేయిస్తున్నావో, నా జీవితాన్ని నాశనం చేశావో, మీ అందరినీ సుఖంగా నేను బ్రతకనివ్వన్రా అని మురళి అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇక దివ్య అయితే మురళి అరెస్ట్ అయ్యి వెళ్తూ ఉన్నా ఏమీ మాట్లాడదో, మౌనంగానే ఉండిపోతుంది. తర్వాత ఇక ఒకరోజు అరవింద్కి సీమంతం చెయ్యాలని అనుకుంటాడు విక్కీ అయితే. ఇక సీమంతం చెయ్యాలనుకుంటే అరవింద వద్దని చెప్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇలాంటి ఆ ఫంక్షన్లు వద్దు విక్కీ, నా మనసు అసలే బాగాలేదు అని అంటూ ఉంటే, అక్క నీ జీవితం ఇప్పుడే మళ్ళీ చిగురించింది. ఆ రాక్షసుడు నీ జీవితంలో నుంచి వెళ్ళిన వేళ అమ్మకి స్వాగతం చెప్తూ మనం ఈ పండుగని దీపావళి పండుగలా జరుపుకుందాము అని విక్కీ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అరవింద ఒప్పుకుంటుంది విక్కీ మాటలకి. అరవింద ఒప్పుకోవడంతో సీమంతాన్నంటే అంగరంగ వైభవంగా చెయ్యాలనుకుంటారు. ఇదే విషయాన్ని దివ్య పోలీస్ స్టేషన్కి వెళ్ళి మురళికి చెప్తుంది. మురళికి చెప్పడంతో, నేను ఇలా జైల్లో మగ్గిపోతూ ఉంటే, జైల్లో నేను చిత్రహింసలు అనుభవిస్తూ ఉంటే వాళ్ళు మాత్రం ఎంజాయ్ చేస్తున్నారన్నమాట అని అంటూ ఉంటే, అందుకే బావా నువ్వు జైలు నుంచి బయటికి రావాలని నువ్వు చెప్పినట్టే నీ ఫ్రెండు లాయర్ని తీసుకువచ్చాను, అతను బెయిల్ అరేంజ్ చేశాడు, నువ్వు బయటికి రావచ్చు అని దివ్య అంటూ ఉంటుంది. అలా దివ్య చేసిన సహాయంతో మురళి బెయిల్ మీద బయటికి వస్తాడు. బయటికి వచ్చిన తరువాత అరవింద్ సీమంతంలో ఎలాగైనా సరే అరవింద్ని చంపాలని ప్లాన్ చేస్తాడు. మురళి అయితే ఏ అక్కని చూసి వీళ్ళు ఆనందపడుతున్నారో ఆ అక్కనే దూరం చేస్తాను అని అంటూ మురళి మారు వేషంలో అక్కడికి వస్తాడు. ఇక అరవింద సీమంతానికి తయారయ్యి కిందకి దిగుతూ ఉండగా మెట్ల మీద నుంచి మారువేషంలో ఉన్న మురళి అయితే అరవింద్ని తోసేస్తాడు. అలా మెట్ల మీద నుంచి అరవింద్ని తోసేయడంతో అరవింద్ అయితే ఇక మెట్ల మీద నుంచి దొల్లుకుంటూ కింద పడిపోతుంది. ఇక అరవింద్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక అరవిందకి ప్రాణాపాయ స్థితిలో ఉందని, తల్లి బిడ్డ ఎవరో ఒకరిని కాపాడగలమని చెప్పి డాక్టర్లు అయితే చెప్పేస్తారు. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. అప్పుడే ఇక అరవింద్ బ్రతుకుతుంది, తనకి పుట్టిన బిడ్డ చనిపోతుంది. తనకి పుట్టిన బిడ్డ చనిపోవడంతో ఏడుస్తూ ఉంటుంది. ఇక అరవింద అలా ఏడుస్తూ ఉండడం చూసి విక్కీ అయితే అంటూ ఉంటాడు, అక్క అసలు నీ కడుపులో ఉన్న బిడ్డ చనిపోవడానికి కారణం ఎవరో తెలుసా? ఆ నీచుడే అక్క. కనీసం కన్న బిడ్డ మీద కూడా మమకారం లేని వెధవవాడు. ఈ సీసీ ఫుటేజీని చూడు, మారు వేషంలో బెయిల్ మీద విడుదలై వచ్చి నిన్ను మెట్ల మీద నుంచి తోసేశాడు అని అంటూ సీసీ ఫుటేజ్ వీడియోని చూపిస్తాడు విక్కీ అయితే అరవింద్కి. అప్పుడే ఇక అరవింద్ అయితే, నా బిడ్డని పొట్టన పెట్టుకొని నా కన్నీళ్ళకి కారణమైన వాణ్ణి వదిలిపెట్టకూడదు విక్కీ, వాణ్ణి చంపేసి అప్పుడు మన అమ్మ ఆత్మకి శాంతి చేకూర్చాలి. పోయిన నా బిడ్డకి వాడు సమాధానం చెప్పలేడు, వాణ్ణి కూడా నా బిడ్డ దగ్గరికే పంపిస్తాను అని అంటూ అరవింద్ అయితే చాలా కోపంగా అంటుంది. అప్పుడే ఇక విక్కీ అంటూ ఉంటాడు, వాడు బెయిల్ నుంచి ఎలా విడుదలయ్యాడో తెలుసుకుంటానక్క, వాడికి ఎవరు సహాయం చేస్తున్నారో తెలుసుకుని అప్పుడు వారి భర్తం పడతాను అని అంటూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు విక్కీ అయితే. తరువాత ఇక దివ్య మురళికి కాల్ చేసి మనం అమెరికా వెళ్ళిపోదాం బావా అని అంటూ ఉంటుంది. అలాగా దివ్య పద్మావతికి దొరికిపోతుంది. ఇక పద్మావతి అయితే దివ్య చంప పగలగొట్టి, ఇన్ని రోజులు వాడు నీ వీడియోని ఎక్కడ భయపడ పెడతాడేమో అని భయపడి నీకు సపోర్ట్ చేశాను, కానీ నువ్వు ఈ ఇల్లు నాశనం అవ్వాలని చూస్తావా అంటూ ఇక పద్మావతి అయితే దివ్య చంప పగలగొడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.